We have lived in nuclear families.
Hmm.
Nuclear families వల్ల బోల్డంత కల్చర్ కోల్పోయాం. ఆ కల్చర్ కోల్పోవటం వల్ల ఎన్నో విషయాలు వాళ్ళు ఇచ్చిన విజ్డమ్ పోయింది.
అవును. హ్మ్.
ఆ విజ్డమ్ పోవటం వల్ల ప్రీ ప్రెగ్నెన్సీ సఫర్ అవుతున్నాం, అరౌండ్ the period suffer అవుతున్నాం. అరౌండ్ the periods కొన్ని సింపుల్ థింగ్స్ చేయించేవాళ్ళు, ఆ సింపుల్ థింగ్స్ లేవు ఇప్పుడు. ఎందుకు లేవు అంటే అసలు women and man both are the same బయటకు వెళ్ళి చూస్తే.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకొక ఆ, విషయం ఏంటంటే, since we're speaking about culture, ఇంకో విషయం ఏంటంటే మాకు కూడా తెలియట్లా.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మేమేమనుకుంటున్నాము, we're liberated, gender free society ఇది. సో మ్యాన్ అయితే ఏంటి, విమెన్ అయితే ఏంటి, మమ్మల్ని ఈక్వల్గా ట్రీట్ చేయాలనుకుంటున్నాం. We should not be treated equally అసలు.
హ్మ్.
So inequality in terms of treating high or low accept చేయకూడదు, కానీ equal treatment, you're comparing apples and oranges. Man's body is different, women's body is different.
హ్మ్.
So women goes through a lot of things all through her life.
okay.
ప్రెగ్నెన్సీలో కూడా మూడు ట్రైమిస్టర్లకి మూడు different types of hormonal imbalances. Normal delivery అయితే ఒక type of situa health situation, C section అయితే ఒక టైప్ ఆఫ్ హెల్త్ సిచ్యువేషన్, అలాగే ఫీడ్ చేస్తుంటే ఒక type of health situation, feed చేయకపోతే ఒక టైప్ ఆఫ్ హెల్త్ సిచ్యువేషన్. ఇట్లాంటి ఇన్ని కంకాషన్స్లో మనకి we have we're lacking on somebody who will advise us precisely around it.